ఇవాళ ఏపీ కేబినెట్ సబ్ కమిటీ భేటీ కానుంది. ప్రధాని మోదీ ఏపీకి రానున్న నేపథ్యంలో ఏర్పాట్లపై మంత్రివర్గ ఉపసంఘం ఇవాళ సమావేశం కానుంది. ఈ సమావేశంలో మోదీ పర్యటన ఏర్పాట్ల కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలను చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే మోదీ పర్యటన నేపథ్యంలో ఉన్నతాధికారులు కసరత్తును ప్రారంభించారు. ప్రధాని పర్యటనను విజయవంతం చేసేందుకు ప్రభుత్వం ముప్పై ఒక్క మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను కేటాయించింది. రాష్ట్ర స్థాయి నోడల్ అధికారిగా జి వీర పాండ్యన్కు బాధ్యతలు అప్పజెప్పింది. పీఎం కార్యాలయం, ఎస్పీజీ, సీఎంఓతో సమన్వయం చేసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. మోదీ రాక నేపథ్యంలో అమరావతిలో ఐదు లక్షల మంది బహిరంగ సభకు హాజరయ్యేలా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. పీఎం హెలిప్యాడ్ దిగే దగ్గర నుంచి బహిరంగ సభాస్థలికి వచ్చే వరకు అడుగడుగునా ఆయనకు ఘన స్వాగతం పలికేలా ప్లాన్ చేస్తున్నారు. వెలగపూడి సచివాలయం దగ్గర హెలిప్యాడ్ నుంచి రైతులు, మహిళలు మోదీకి పూలతో స్వాగతం పలకాలని అనుకుంటున్నారు. పీఎం రోడ్ షోకు సంబంధించి బీజేపీతో పాటు కూటమి పార్టీ శ్రేణులు ఏర్పాట్లలో ఇప్పటికే తలమునకలయ్యాయి. దీనికోసం ఆరుగురు మంత్రులతో ప్రత్యేక కార్యనిర్వాహక కమిటీని నియమించింది సర్కార్. మంత్రులు నారా లోకేష్, పి నారాయణ, పయ్యావుల కేశవ్, సత్యకుమార్ యాదవ్, నాదెండ్ల మనోహర్, కొల్లు రవీంద్రలను ఈ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. బహిరంగ సభా వేదిక ఏర్పాట్లను ఇప్పటికే ముమ్మరం చేశారు. సచివాలయం వెనుక బహిరంగ సభ వేదిక ఏర్పాటు చేయనున్నారు. వీఐపీలు, ప్రజలు ఈ ప్రాంగణానికి చేరుకునేలా తొమ్మిది రోడ్లను గుర్తించారు. పీఎంతో పాటు ప్రముఖుల కోసం నాలుగు హెలీప్యాడ్లను సిద్ధం చేస్తున్నారు.